బిగ్ బ్రేకింగ్ news చూస్తున్నాము. తాజాగా అసెంబ్లీ అలాగే పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులో భాగంగా మూడో జాబితాను ఇప్పుడే Ysrcp పార్టీ విడుదల చేయడం జరిగింది. ఆరు పార్లమెంట్ స్థానాలకు అలాగే పదిహేను అసెంబ్లీ స్థానాలకు మొత్తం ఇరవై ఒక్క మంది ఇన్ఛార్జీల పేర్లు తాజాగా అధికారిక ప్రకటన ద్వారా తెలియజేయడం తెలియజేయడం జరిగింది. తాడేపల్లిలో గురువారం పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ అలాగే Ysrcp పార్టీకి సంబంధించిన రాష్ట్ర కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ వివరాలను మీడియాకు తెలియజేశారు. శ్రీకాకుళం, చిత్తూరు, కర్నూలు జిల్లాలపై ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఎస్సీ బీసీలకు ప్రాధాన్యం ఇస్తూ మూడో జాబితాను రూపొందించడం గమనార్హం. ఇక తొలి జాబితాల్లో పదకొండు నియోజకవర్గాల్లో, రెండో జాబితాల్లో మరో ఇరవై ఏడు స్థానాలకు మార్పులు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏకంగా మూడో జాబితాను ఇరవై ఒక్క స్థానాలతో విడుదల చేసింది. వీటితో పాటు ప్రస్తుతం ఇచ్చాపురం జెడ్పీటీసీగా ఉన్న ఉప్పాడ నారాయణమ్మను శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్ నియం శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్గా నియమిస్తూ తాజాగా Ysrcp పార్టీకి సంబంధించిన అధికారికంగా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఒక్కసారి నెంబర్ వైజ్గా చూద్దాము. మంత్రివర్గ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ క్రింది పేర్కొన్న లోక్సభ అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలనుగా నియమించబడినది అని ఇక్కడ మనకు చూస్తున్నాము. మీరు కూడా ఇమేజ్
శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థిగా పేరాడ తిలక్, విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ లక్ష్మి, ఇక ఏలూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఇక విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని నాని, కర్నూలు ఎంపీ అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం, తిరుపతి ఎంపీ అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం, ఇచ్చాపురం నుండి పిరియా విజయ, టెక్కలికి దువ్వాడ శ్రీనివాస్, చింతలపూడి ఎస్సీ అభ్యర్థిగా కంభం విజయరాజు, రాయదుర్గం నుంచి మెట్టు గోవిందరెడ్డి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పూతలపట్టు ఎస్సీ అభ్యర్థిగా మూతిరేవుల సునీల్ కుమార్, ఇక చిత్తూరుకు విజయానందరెడ్డి, మదనపల్లి నుంచి నిస్సార్ అహ్మద్, రాజంపేటకి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆలూరుకు బూసినే విరూపాక్షి, ఇక కొడుమూరు ఎస్సీ అభ్యర్థిగా డాక్టర్ సతీష్, గూడూరు ఎస్సీ అభ్యర్థిగా మెరిగ మురళి, సత్యవేడు ఎస్సీ అభ్యర్థిగా మద్దిల గురుమూర్తి, ఇక పెనమలూరు నుంచి జోగి రమేష్, పెడాన ఉప్పాలరాము.
లాస్ట్లో చూస్తే శ్రీకాకుళం జెడ్పీ చైర్మన్గా ఉప్పాడ నారాయణమ్మను నియమిస్తూ ఆదేశాలు. ప్రస్తుతం ఇచ్చాపురం జెడ్పీటీసీగా ఈమె పనిచేస్తున్నారు. మొత్తం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలవాలి, ఆ ప్రయత్నం చేద్దాం. ఆ మేరకు ఎక్కడైనా అభ్యర్థి బలహీనంగా ఉంటే పార్టీ బలంగా ఉండటం కోసం మార్పులు చేర్పులు అవసరమవుతాయని, అందుకు మీరంతా సహకరించండి, రాబోయే రోజుల్లో తగిన గుర్తింపు ఇస్తాను అంటూ తాజాగా సిఎం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ శ్రేణులకు చెబుతూ వస్తున్నారు. ఇదే క్రమంలో సామాజిక సమీకరణలు, అభ్యర్థుల గెలుపోటములను బేరేజు వేసుకున్న తర్వాతనే ఈ మార్పులు చేర్పులు చేసినట్టుగా క్లియర్ కట్గా పార్టీ శ్రేణులకు జగన్ చెప్పడం జరిగింది. దీన్ని బట్టే రాబోయే ఎన్నికల ఫలితాలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గురిపెట్టి ముందుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అమలవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక తాజాగా మూడో జాబితా, ఇది ఫైనల్ జాబితా అని కూడా ఒక మాట చెప్పవచ్చు. ఎందుకంటే ఇక ఇక ముందు ఇంకా జాబితాలు ఉంటాయని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. తొలి జాబితాలో పదకొండు, రెండో జాబితాలో ఇరవై ఏడు, ఇక మూడో స్థానంలో మొత్తం ఇరవై ఒక స్థానాలకు గాను మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం పాత ప్లస్ కొత్త వీళ్ళందరినీ కూడా ఇక జగన్ ఒకటే చెబుతున్నట్టుగా తెలుస్తుంది. పార్టీ పరంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచి తీరాల్సిందే. గురి పెడితే నేరుగా వెళ్ళి బాణం కరెక్ట్ సర్కిల్లో కుచ్చుకోవాల్సిందే అన్న ధీటుగా ఆయన మాట్లాడడం జరిగినట్టుగా తెలుస్తుంది. చూద్దాం, తెలుగుదేశం పార్టీ చంద్రబాబుకు ఇది ఉచ్చకోత అనే చెప్పొచ్చు, మామూలుగా కాదు. ఇక విజయవాడ ఎంపీ ఇటీవల టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీ కండువా కప్పుకున్న కేశినేని నానికి కూడా విజయవాడ ఎంపీ ఏదైతే తాను కోరుకుంటున్నాడో అది ఇచ్చేశాడు జగన్. ఇందుకే చెబుతారు, ఏదైనా బలమున్న చోట బలగం ఉండాలి, దాన్ని నిలబెట్టుకునే దమ్ముండాలి, లేకపోతే మామూలుగా ఉండదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.